బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వెంకటగిరి సంస్థానం రాజా ప్యాలెస్ లో శనివారం అర్ధరాత్రి దొంగలు పడ్డారు. విలువైన వస్తువుల చోరీ చేయుటకు ప్రయత్నించిన దొంగలు మూడవ నేత్రం కంటపడడంతో ప్రస్తుతం కటకటాల వెనుక ఊసలు లెక్క పెడుతున్నారు. రాజా ప్యాలెస్ నిఘా సిబ్బంది ఇచ్చిన సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దొంగలను గుర్తించారు. రాజా ప్యాలెస్ లో విలువైన వస్తువులను చోరీ చేసిన దొంగలు వాటిని ఏమి చేయాలో తోచక రాత్రంతా సంస్థానం పక్కనే మార్కెట్ వీధిలో ఉన్న ప్రాథమిక పాఠశాల భవనంపై పడుకొని అక్కడే తాగి తందనాలాడారు. ఇదంతా ఇద్దరు ఆకతాయిలు రాజాల ప్యాలెస్ లో దొంగతనం చేయాలన్న కాన్సెప్ట్తో ఒకరిపై మరొకరు పందెం వేసుకుని చేసిన పనిగా తెలుస్తుంది. ఏదైతేనేం దొంగతనం దొంగతనమేగా. ఇప్పుడు వారు ఊసలు లెక్క పెడుతున్నారు.
ప్లే చేసేదా? స్లోగా ప్లే చేస్తా. ఇదిగోండి, నిదానంగా వస్తుంటాడు చూడండి. అదిగో చెంబు, చెంబులో ఏం వేసుకున్నాడు?
చెంబు ఒకటే.
ఇంకొకసారి వెనక్కి తీసేదే,
చాలు.
ఇంకొకసారి.
ఇంకొకసారి తీసేదా.
తీ, వెనక్కి తీ ఇప్పుడు.
యాభై ఏడు అన్న, యాభై తొమ్మిదినా ముప్పై పన్నెండు ముప్పై యాభై తొమ్మిది బయటకు వస్తుంది. ప్లే పాస్ నొక్కితే ఏమవుతుందంటే
ఆ సెకండ్ కనపడటం
క్లియర్ అవుతుంది.
ఒకసారి తీయండి మళ్ళీ వెనక్కి.
క్లారిటీగా అది చొమ్ము ఎత్తుకుని పోతున్నాడు అన్న. అదిగో అదిగో అదిగో.
ఏం లేదు దాంట్లో, అదేం లేదు.
చొమ్ము
లేదే నాకు అనిపిస్తుంది.
వాడేలేరబ్బా, బయట ఊరుతారు.
అది కరెక్ట్ ఆయన చెప్పింది. ఇక్కడ వాళ్ళే పని చేసేవాళ్ళే.
బయట అంత సంశయిస్తా పోయినాడంటే
అంటే.
ఓంకారం.
మీరు రెడీ అంటే.
కాదు.